అందరికీ నమస్కారం. మన భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చిందని సంబరాలు జరుపుకుంటున్నాము. కానీ ఆ సమయానికి హైదరాబాద్కి ఇంకా స్వాతంత్రం రాలేదు. ఆ సమయానికి అసలు హైదరాబాద్ ఇండియాలో భాగం కూడా కాదు. 1947 ఆగస్టు 15న దేశానికి స్వాతంత్రం వచ్చింది. అదే రోజున మన దేశం నుండి పాకిస్తాన్ అనేది విడిపోయి ప్రత్యేక దేశంగా ఏర్పడింది. అయితే మనకు స్వాతంత్రం వచ్చిన సమయంలో మన దేశంలో ప్రస్తుతం ఉన్నట్లు రాష్ట్రాలు ఉండేవి కాదు. ఆ రోజుల్లో అంతా రాజుల పాలనలో ఉండేది కాబట్టి రాజ్యాల రూపంలో దేశంలోని ప్రాంతాలను రాజులు పరిపాలించేవారు. ఆ సమయంలో దేశంలో 565 సంస్థానాలు ఉండేవి. అందులో 562 సంస్థానాలు ఇండియాలో కలవడానికి ఒప్పుకోగా 3 సంస్థానాలు మాత్రం ఒప్పుకోలేదు. అవి కశ్మీర్, జునాగఢ్, హైదరాబాద్ సంస్థానాలు. కొన్ని రోజులకు కశ్మీర్, జునాగఢ్ దేశంలో కలిసిపోయాయి. కానీ హైదరాబాద్ మాత్రం దేశంలో కలవడానికి ఒప్పుకోలేదు. అప్పుడు హైదరాబాద్ పరిపాలిస్తుంది నిజాం రాజు. హైదరాబాద్ను ఇండియాలో కలపను, స్వతంత్ర దేశంగా పరిపాలించుకుంటాను అని ఇండియాలో కలపడానికి నిరాకరించారు. అప్పటికి హైదరాబాద్ సొంత కరెన్సీ, ఆర్మీ, రైల్వే కలిగి ఉంది. కనుక హైదరాబాద్ను ప్రత్యేక దేశంగా కొనసాగుతుంది అని నిజాం రాజు దేశంలో కలపడానికి ఒప్పుకోలేదు. కానీ అందుకు భారత ప్రభుత్వం కూడా ఒప్పుకోలేదు. ఎందుకంటే దాదాపు హైదరాబాద్ దేశానికి మధ్యలో ఉంటుంది కాబట్టి ఎప్పటికైనా హైదరాబాద్ వల్ల దేశానికి ప్రమాదం అని భావించి అప్పటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హైదరాబాద్ను దేశంలో కలపడానికి ఆపరేషన్ పోలో సైనిక చర్య పేరుతో హైదరాబాద్ను ఆధీనంలోకి తీసుకోవాలని నిర్ణయించారు. 1948 సెప్టెంబర్ 13న ఉదయం 4 గంటలకు యుద్ధం మొదలైంది. హైదరాబాద్ను నలు దిక్కుల నుండి భారత సైన్యం నిజాం సైన్యంతో యుద్ధం చేస్తూ వారిని ఓడించి సెప్టెంబర్ 17న హైదరాబాద్కు చేరుకుంది. దాంతో ఇక ఓటమిని అంగీకరించక తప్పకపోవడంతో నిజాం రాజు హైదరాబాద్ను భారత్లో విలీనం చేస్తున్నట్టు ప్రకటించారు. ఇలా 1948 సెప్టెంబర్ 17న హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో కలిసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.